గెలిచినప్పటి నుంచి మన నియోజకవర్గంలో ఏదైనా అది కొన్ని నేనేమన్నా చేసినారా అంటే నాకు బాధ లేదు నేను చేసిన దానికి నేను బడలికి నాకు బాధ లేదు కానీ ప్రతి దానికి తీసుకొచ్చి ఎమ్మెల్యే గారే చేస్తు అన్నమాట బాధ కనిపిస్తుంది లేదు నిన్నటికి నిన్న ఒక టైం అది నేను చెప్పనవసరం లేదు కానీ దాన్ని రాష్ట్ర స్థాయిలో పెట్టడం జరిగింది అది నాకు సంబంధము లేదు నేను కొని నాకేమో తెలుసా దాని గురించి అంటే అది లేదు నా వయసు చూసా తిప్పి కొట్టే నా మీద మాటలు అనేటోళ్ళంత అనుభవం అంతా కూడా ఉండదు అయినా కానీ నేను ఎప్పుడు చెప్పి ఏం కూర్చోట్లేను కదా ఇప్పుడు ఏ ఎమ్మెల్యేలైనా ఎక్కడైనా ఉంటున్నారా ఎప్పుడు మీకు అందుబాటులో ఉండట్లేనా ఎప్పుడు నేనైనా మా అత్తమ్మైనా ఒకలముంటే ఒకలము కాకుండా ఇద్దరం ఎప్పుడు కూడా అందరికి అందుబాటులో ఉంటున్నాం అయినా కానీ ఇట్లా దానికి దోషించడము ప్రతిదానికి తప్పులు తీయడము లేనిపోని మాటలు అన్నీ కూడా కల్పిస్తున్నారు అది మీ ఇంట్లో అట్లయితే మీకు బాధ అనిపి మరి నేను కూడా ఎవరో ఒకళ్ళు ఇంట్లో అమ్మాయినే కదా ఊకే నోరుంది కదా అని చెప్పి అది తప్పుగా మాట్లాడద్దు కదా న్యాయంగా మాట్లాడాలి కదా ఎవరమైనా కొంచెం ఇది ఈ విషయంలో కొంచెం అందరూ కూడా అర్థం చేసుకోండి మీరు అందరు సహకరించాలి అందరు అని కాదు సహకరిస్తున్నారు కానీ ఇట్లాంటి కొన్ని కొన్ని ఇబ్బందికరం ఉంది కొంచెం మంచిగా అనిపించట్లేదు కాబట్టి అందరూ కూడా అర్థం చేసుకోవాలనుకోరు